ఓం శ్రీమాత్రే నమః. భక్తి మార్గానికి స్వాగతం. శరన్నవరాత్రులు ఎప్పుడు ప్రారంభం కానున్నాయి, పూజా సమయం, కలశ స్థాపన ప్రాముఖ్యతమేంటో తెలుసుకుందాం. నవరాత్రి 2024 తెలుగు ప్రచారం ప్రకారం ప్రతి సంవత్సరం అశ్వని మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథి నుంచి శారదీయ నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఎప్పటి నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభం కానున్నాయి, అమ్మవారి 9 రోజులు ఏ రూపంలో దర్శనమిస్తారనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శరన్నవరాత్రులు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ దేవీ నవరాత్రులు దుర్గామాతకు అంకితం ఇవ్వబడింది. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది 2 సార్లు నవరాత్రి వేడుకలు జరుపుకుంటాము. అందులో ఒకటి చైత్ర నవరాత్రులు, రెండోది శారదీయ నవరాత్రులు. వీటితో పాటు మరో 2 రహస్య నవరాత్రులు కూడా జరుపుకుంటాము. ఈ నవరాత్రుల్లో భక్తులందరూ ఉపవాస దీక్షలు చేపట్టి దుర్గామాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఈ నవరాత్రుల్లోనే దుర్గాష్టమి, నవమి రోజున కన్యాపూజతో సహా 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. విజయదశమి రోజున నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయి. ఆ మరుసటి రోజు దసరా ఉత్సవాలు జరుపుకుంటాము. ఈ సమయంలో దుర్గాదేవి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తుందని, తమను అనుగ్రహిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలో ఈసారి దేవీ నవరాత్రులు ఎప్పుడు ప్రారంభం కానున్నాయి, 9 రోజుల పాటు అమ్మవారిని ఏ ఏ రూపాల్లో అలంకరించి పూజిస్తారు, శుభముహూర్తం, నవరాత్రుల ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి తిథి అంటే అక్టోబర్ 3వ తేదీ 2024 అర్ధరాత్రి 12:19 నుంచి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఉదయం తిథి ప్రకారం శరన్నవరాత్రులు గురువారం ప్రారంభం కానున్నాయి. 12 అక్టోబర్ 2024 శనివారం రోజున ముగియనున్నాయి. ఈసారి దేవీ నవరాత్రులు తొలి రోజు అక్టోబర్ 3వ తేదీన 6:15 నుంచి ఉదయం 7:22 కలశ స్థాపనతో ప్రారంభం కానుంది. అదేవిధంగా కలశ స్థాపనకు మరొక శుభ సమయం కూడా ఉంది. అభిజిత్ ముహూర్తంలో అంటే ఉదయం 11:46 మధ్యాహ్నం 12:46 లోపు ఉత్సవాల కోసం కలశాన్ని ప్రతిష్ఠించవచ్చు. కలశ స్థాపన రోజున శైలపుత్రిని పూజించి ఉపవాస దీక్ష చేపడతారు. అక్టోబర్ 11వ తేదీన శుక్రవారం నాడు దుర్గాష్టమి, 12వ తేదీన కన్యా పూజ నిర్వహిస్తాము. ఉత్తర భారతదేశంలో నవరాత్రుల్లో మొదటి రోజున శైలపుత్రీదేవి, విధియ రోజున బ్రహ్మచారిణి, తదియ రోజున చంద్రఘంట, చతుర్థి రోజున కూష్మాండ అవతారంలో, పంచమి రోజున స్కందమాతగా, షష్ఠి తిథి నాడు కాత్యాయని దేవిగా, సప్తమి తిథి వేళ కాలరాత్రి అమ్మవారి పూజ, అష్టమి నాడు మహాగౌరీ పూజ, దుర్గాష్టమి నవమి రోజున సిద్ధిదాత్రి పూజ, దుర్గా మహానవమి పూజను నిర్వహిస్తారు. దేవీ నవరాత్రుల ప్రారంభం తేదీ ఈ 9 రోజులు ఏం చెయ్యాలో చేయకూడదో తెలుసుకోండి. నవరాత్రులు ఉత్సవాలు జరుపుకునే 9 రోజులు చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. ఈ 9 రోజులు ఉపవాసం ఉంటే పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు. అదే సమయంలో నవరాత్రుల్లో కొన్ని పనులు తప్పక చేయాలి. ఇలా చేయటం వల్ల నవరాత్రి పూజల వలన శుభ ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. దేవీ నవరాత్రుల్లో చేయాల్సిన పనులేంటో తెలుసుకుందాం. దేవీ నవరాత్రి సమయంలో చేయాల్సిన పనులు ఏమిటంటే, దుర్గాదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు శ్రేయస్సు, అదృష్టం, శక్తి, ప్రేమకు చిహ్నంగా పరిగణించబడుతుంది. నవరాత్రి సమయంలో దుర్గాదేవికి ఎరుపు పువ్వులు సమర్పించండి. ఎరుపు రంగు బట్టలు సమర్పించండి. నవరాత్రుల్లో దుర్గాదేవి అవతారాలను 9 రోజుల పాటు పూజిస్తారు. దుర్గామాతకు ప్రత్యేకించి పువ్వులు, పండ్లు, స్వీట్లు సమర్పించండి. నవరాత్రుల్లో ప్రతిరోజు దుర్గామాతను మంత్రాలు పఠించండి, ధ్యానం చేయండి. దీంతో మానసిక ప్రశాంతత, ఏకాగ్రత పెరిగి కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. నవరాత్రుల పవిత్ర దినాలలో పేదలకు దానం చేయండి లేదా సేవ చేయండి. ఇది చాలా ధర్మబద్ధమైన చర్యగా పరిగణించబడుతుంది. పేదవారికి దానం చేయటం వలన శుభ ఫలితాలు పొందుతారు. శారదీయ నవరాత్రుల్లో పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. నవరాత్రులు 9 రోజులు అఖండ జ్యోతిని వెలిగించడం వలన చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అయితే ఎవరైనా అఖండ జ్యోతిని వెలిగిస్తే అఖండ జ్యోతిని ఆరిపోవనివ్వద్దు. నవరాత్రులు 9 రోజులు పొరపాటున కూడా తామసిక ఆహారం తినొద్దు, మద్యం సేవించకూడదు. నవరాత్రి సమయంలో ప్రతికూల వాతావరణానికి దూరంగా ఉండండి. మంచి ఆలోచనలు అలవర్చుకోండి. వివాదాలను లేదా తగాదాలకు దూరంగా ఉండండి. పూజా సమయంలో క్రమశిక్షణ తప్పకుండా పాటించండి. నవరాత్రుల్లో సూర్యోదయ సమయంలో నిద్ర లేవడం, దుర్గాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం అవసరం. ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడింది అనుకుంటాం. ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః.